లేక మొదలకుండా అనుకుంటున్నా కదా ఆ టీచరు ఆయన సీట్ తెచ్చారు మీ దగ్గర నుంచి అంటే ఇక్కడ కమల మరిపరిశ్రమ స్థానం నుంచి నేను దాన్ని మన నెల్లూరు జిల్లాలో సివి గారి మధ్య పాటు లేడం జరిగింది సార్ వన్ ఆఫ్ ద ఎక్సలెంట్ అసలు అసలు మంచి వెరైటీ సార్ ఇది దీన్ని మీరు క్రియేట్ చేయడం అనేది ఒక గొప్ప సంతోషకరమైన విషయం అంటే ఫార్మర్స్ కానీ రైస్ మిల్లర్స్ కానీ రైస్ కన్జ్యూమర్స్ కానీ ఈ ముగ్గురు ప్రయారిటీ అది కానీ మంచి సక్సెస్ఫుల్ గానీ సాధించినట్టే ఇక ఆ వరి రకం ఇంకా తిరుమి లేదు దానికి ఆ విధంగా మీరు వరి రకం క్రియేట్ చేయడం నెల్లూరు జిల్లాలో ఏ పది ఎకరాల్లో ఉన్న ప్రతి కంపల్సరీ రెండు ఎకరాలు వేసే ఉంటారు ఎందుకంటే ఆ వరి రకం అటువంటిది ఎన్నో వరి రకాలు వస్తూ ఉంటాయి అంటే రిలీజ్ అవుతా ఉంటాయి అన్ని సక్సెస్ కాలేదు ఇప్పుడు బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్ సాస్ కానీ ఈ ఆర్ఎన్ఆర్ వన్ ఫైవ్ జీరో ఫోర్ ఎక్కువ కానీ

కూలారం వరి పరిశోధనా స్థానంలో మనము కేఎన్ఎం వన్ టూ త్రీ సిక్స్ ఎయిట్ ఆల్రెడీ వేయడం జరిగింది పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవైనా మనం వేయడం జరిగింది ఆ కూలహారం వరి పరిశోధనా స్థానంలో వెలువడించిన ప్రతి ఊరి సక్సెస్ ఒరి వంగ ఒకటి కాదు రెండు కాదు దాదాపు కేఎన్ఎం వన్ టూ త్రీ సిక్స్ ఎయిట్ కానీ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది కానీ డబల్ సెవెన్ వన్ ఫైవ్ కానీ కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది కానీ ఇలా ప్రతి ఒక్కటి సక్సెస్ అవ్వడం ఒక సంతోషకరమైన విషయం ఏ వరి వంగడమైనా సక్సెస్ అవ్వాలంటే రైతులు వరి పండించే రైతులు అంటే రైస్ వరి పండించే రైతులు రైస్ మిల్లర్లు అంటే రైస్ ఆడిచ్చే రైస్ మిల్లర్లు బ్రౌన్ రైస్ కానీ సింగిల్ పాలిష్ కానీ వైట్ రైస్ కానీ అదేవిధంగా రైస్ వినియోగదారులు వీళ్ళు ముగ్గురు కానీ సక్సెస్ఫుల్గా సాటిస్ఫాక్షన్గా చేస్తే ఆ ఉరి వంగడం తిరగలేదు ఆ ఉరి వంగన క్రియేట్ చేసినటువంటి కోనారం వరి పరిశోధన స్థానంలో దాదాపు ఏడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి నెల్లూరు జిల్లా విడవలూరు మా నగరం ఊరు ఆ ఊరు నుంచి పదే ప్రయాణం చేసి దాదాపు ఏడు వందల యాభై కిలోమీటర్లు ఈ ఊరు రావడం జరిగింది ఇంకొక రెండు నిమిషాల్లో సుయర్ సిద్ధి సార్ని గారు కలవడం ఆయనకి అభినందనలు తెలపడం జరుగుతుంది హర్షద్ విహార్ ప్రకృతి రత్న అవార్డు గ్రహించి నేను అయితే ఈ విధంగా ఆ సార్ని కలిసి సంతోషంగా అంటే అభినందనలు వ్యక్తం చేద్దామని వచ్చాను అందరికీ కొంత ఓకే రత్న హర్షత్ విహార్ వ్యవసాయ వరి పరిశోధనా స్థానం కోనారం కోనారం వరి రకాలు మనం వీడియో జరుగుతూ ఉంది ఈ రోజున సాక్షాత్తు కోనారం వరి వంగడాలు సృష్టించినటువంటి కోనారం వరి పరిశోధనా స్థానం రావడం జరిగింది కోనారం వరి పరిశోధనా స్థానం శ్రీరాంపూర్ మండలం పెద్దపల్లి జిల్లా తెలంగాణ ఏరియా ప్రొఫెసర్ జైశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ఈ వరి ఈ వరి పరిశోధనా స్థానంలోనే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే వరి వంగడం ఊరులు పోసుకున్నది శ్రీధర్ సిద్ధి గారు ఆ వరి వంగళం క్రియేట్ చేయడం జరిగింది అదేవిధంగా కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అనే వరి రకం మనం వేయడం జరిగింది సివిఆర్ పద్ధతిలో కలిపే కేఎన్ఎం వన్ టూ త్రీ సిక్స్ ఎయిట్ వేయడం జరిగింది ఆ వరి వంగళం కూడా ఈ వరి పరిశోధనా స్థానంలోనే రూపొందించుకోవడం జరిగింది ఏ వరి పరిశోధనా స్థానం నుంచి అయినా వరి వంగళం వెలువడిచిన తర్వాత అది సక్సెస్ అవ్వాలంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురున్నారు వాళ్ళు ఎవరంటే ఫస్ట్ రైతులు వరి పండించే రైతులు నెక్స్ట్ రైస్ ఆడించే రైస్ మిల్లర్ నేను ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా ఒక రైస్ మిల్లర్గా రైస్ వినియోగదారులు మూడు ఈ మూడి ఫస్ట్ నేను ఫస్ట్ చూసి ఈ వరి ఈ వరి వంగడం సక్సెస్ అది అన్నం ఆడించడం అంటే ఒక వరి పండించడం ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా నా బాధ్యత అది అయిపోగానే ఒక రైస్ మిల్లర్గా రైస్ ఆడించడం నూక శాతం ఎంత వస్తుంది ఏ విధంగా అది పోతుంది అది కూడా చూసి ఆ తర్వాత రైస్ కన్జ్యూమ్ నేనే చేసి ఆ తర్వాత వినియోగదారులకు పంపించడం జరుగుతూ ఉంది కుటుంబ సభ్యులకి బంధువులకి స్నేహితులకి స్నేహభిలాషలకి ఇలా ఎంతో మందికి అంటే నాకు ప్రయారిటీ కంపల్సరీగా కావాలా ఇప్పుడు రైస్ పండించే రైతుల ప్రయారిటీ రైస్ మిల్లర్ల ప్రయారిటీ రైస్ వినియోగదారులు అంటే రైస్ కన్జ్యూమర్స్ నిజంగా రైస్ కన్జ్యూమర్స్ ఓకే అనుకుంటే పై పై రెండు కూడా సక్సెస్ అవుతాయి మొత్తం ఏదైనా సరే ఒక వరి వంగడం అంటే నిజానికి వరిని మనం బతికేచ్చట్లా ఒరే మనల్ని బతికిస్తుంది ఏ వరి అయినా సక్సెస్ అవ్వాలంటే వీళ్ళు ముగ్గురి మీద ఆధారపడి ఉంది వీళ్ళు ముగ్గురుని మెప్పించే వరి రకాలు దీన్ని నూతన వరి వంగడాలు వచ్చినా కూడా ప్రకృతి రత్న హర్షత్వ తీయడానికి సిద్ధంగా ఉన్నారు థ్యాంక్ యూ కోనారం వరి పరిశోధనా స్థానం రావడం జరిగింది కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది కేఎన్ఎం డబల్ సెవెన్ వన్ ఫైవ్ కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ ఇలా ఎన్నో వరి వంగడాలు ఈ కోనారం వరి పరిశోధనా స్థానంలో రూపొందించుకున్నాయి ఈ విధంగా శ్రీధర్ సిద్ధి గారిని ఈరోజు కలవడం ఒక సంతోషకరమైన విషయం ఈరోజు కోనారం వరి పరిశోధనా స్థానంలో మనం కోనారం రకాలు ఎన్నో వరి రకాలు ఎటువంటి జరుగుతూ ఉంది మనం ఈ విధంగా కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఆల్రెడీ చేసాం మనం దేగా మురళీ మోహన్ గారు ఉపాధ్యాయులు టీచరు రెండు వేల ఇరవై రెండులోనే రెండు వేల ఇరవై ఒకటిలో సిబిఆర్ పద్ధతిలో మనం ఉరుసాగు మొదలు పెడితే రెండు వేల ఇరవై రెండులో మనం మొట్టమొదటిసారి కోనహారం పదహారు ముప్పై వరి వంగడం వేసి ఇవ్వడం జరిగింది ఆ రోజుల్లోనే తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్న కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అని వరి వంగడం వేయడం జరిగింది మళ్ళీ మొన్ననే మే ఏప్రిల్ ముప్పైనా కేఎన్ఎం వన్ టూ త్రీ సిక్స్ వేయడం జరిగింది ఓకే థ్యాంక్ యూ